V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హలో, హాయ్, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు family counsellor, motivational speaker, public speaker అయిన Rajini Rama గారు. అయితే ఎల్బీ నగర్లోని సింహపురి కాలనీలో ఒక వివాహిత ఆత్మహత్య రకరకాల సందేహాలు అయితే మనకి తీసుకొస్తూ ఉందని చెప్పొచ్చు. ఏంటి అంటే వాళ్ళ తల్లిదండ్రులు, ఆ భర్త, అత్త, వాళ్ళ మరిది కలిసి ఆమెను హత్య చేశారు అని చెప్పేసి అయితే కొన్ని స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ కేసు ఏ విధంగా ఉంది అనేది ఒక వ్యూ తీసుకుందాం. నమస్కారం అక్క.
నమస్తే.
యూజువల్లీ ఒకప్పుడు చూసేవాళ్ళం, ఒక రాఖీ అని ఎన్టీఆర్ గారి సినిమా ఆ టైంలో చూసేవాళ్ళం.
ఆ! హ్మ్.
కోడల్ని చంపేయడం, లేదంటే యూఎస్లో కోడలు చనిపోవడం, గ్యాస్ పేలి చనిపోయిందని, ఆత్మహత్య చేసుకుందని.
హ్మ్. హ్మ్. అవును.
I think అది అరౌండ్ మనం ఒక 10-15 ఇయర్స్ అనుకోవచ్చు వెనక్కి.
అవును. అవును.
మళ్ళీ ఇప్పుడు వింటున్నాం ఆత్మహత్య చేసుకుందని.
అవును.
నిజంగా భార్య ఆత్మహత్య చేసుకుంటుంది అంటే ఆ ముందు అంటే తను ఎలా ఉంటుంది, తను డల్గా ఉంటుంది, తను ఏదో బాధపడుతుందని భర్తకు తెలియకుండా ఉంటుందా అంటారా?
తెలుస్తుంది. తెలుస్తుంది. అయితే ఏంటంటే వాళ్ళు కారణమే వాళ్ళైనప్పుడు తెలిసినా వాళ్ళు ఊరుకుంటారు. ఎందుకంటే వాళ్ళు వదిలించుకోవాలని కదా! కాబట్టి చూసి కూడా, తెలిసి కూడా పట్టనట్టే చూడనట్టే ఉంటారు. అయితే నాకు ఈ ఎల్బీ నగర్ కేసు నేను విన్నది ఏంటంటే అనుమానం. భార్య అందంగా ఉంది అని. అందుకని నానా రకాలుగా హింస పెట్టారు. ఇంటికి తీసుకొచ్చేస్తే కూడా పుట్టింటికి, మళ్ళీ లేదు లేదు మేము బాగా చూసుకుంటామని చెప్పి నమ్మబలికి తీసుకెళ్ళి, మళ్ళీ తీసుకెళ్ళిన ఆ పూట నుంచే మళ్ళీ ఆ అమ్మాయిని టార్చర్ పెట్టడం మొదలుపెట్టారు. సో, ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పి న్యూస్ విన్నాం. అయితే వీళ్ళకి అసలు లైఫ్ గురించి అర్థం కావట్లేదు. మరి అంత అనుమానం పెట్టుకున్నవాడు అందగత్తెల్ని చేసుకోకండి. ఎందుకు చేసుకోవడం? మళ్ళీ అందగత్తెలు కావాలి. మళ్ళీ వాళ్ళ మీద అనుమానాలు. అంటే వాళ్ళ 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 బుద్ధి, వాళ్ళ వ్యక్తిత్వం వాళ్ళకే తెలియాలి.
అంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా కొన్ని కొన్ని ఇంటర్వ్యూలో చెప్తుంది ఏంటంటే, ఆ అమ్మాయి ఫోన్ చెక్ చేసే విధానం కానీ, లేకపోతే కనీసం వాళ్ళ తల్లితో తండ్రితో మాట్లాడుతున్నా సరే వచ్చి మధ్యలో ఫోన్ తీసుకునే విధానం ఈ అమ్మాయి తీసుకోలేకపోయిందని కొన్ని.
హ్మ్. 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 హ్మ్.
అండ్ అంతేకాకుండా బయటికి వెళ్తున్నా సరే అంటే తనను కొట్టిన విధానం కొన్ని కొన్ని ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
అవును.
ఇవి ఎంతవరకు ఒక అమ్మాయి తీసుకోగలదు, అసలు ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు అమ్మాయి మనోభావాలు ఏ విధంగా ఉంటాయి చెప్తారు?
అసలు ఆడపిల్లలు చాలా బెంగ పెట్టుకుంటారండి. అసలు వాళ్ళు దాన్ని తీసుకోలేకపోతారు. ఎట్లా పేరెంట్స్‌కి చెప్పాలి? తను ఎట్లా రిసీవ్ చేసుకోవాలి? దాన్ని ఎలా క్రాస్ చేయాలి? ఎలా ఎదుర్కోవాలి అనేది అసలు అర్థం కాని పరిస్థితి. <smacks lips> అంటే కొంతమంది రఫ్ అండ్ టఫ్‌గా ఉండేవాళ్ళు, తెలివిగా దూసుకెళ్ళేవాళ్ళు, రెక్లెస్‌గా పోనీ ఉంటే ఉంది, పోతే పోయింది అనుకునే వాళ్ళకి పెద్ద సమస్య ఉండదు. కానీ ఒక హోమ్లీగా పెరిగిన అమ్మాయిలు, పెద్దవాళ్ళకి భయపడేవాళ్ళు, పెళ్ళికి భయపడేవాళ్ళు, సొసైటీకి భయపడేవాళ్ళు, అంత అంత త్వరగా కూడా బయట పడలేరు. లోపల లోపలే బాధపడుతూ ఉంటారు. వాళ్ళ పుట్టింటి వాళ్ళకి చెప్పాలన్నా కూడా తొందరపడి చెప్పరు. సో, అలాంటి సమయాల్లో కూడా కొంచెం లేట్ అవుతూ ఉంటుంది ఇలాంటి విషయాలు బయటకు రావటానికి. సో, ఈ అమ్మాయి పాపం చాలా బాధపడింది. అలా ఏదో వీడియోస్ కూడా ఏదో పంపించింది అని అన్నారు కదా!
హ్మ్.
నాకు సరైన ఇన్ఫర్మేషన్ నాకు రాలేదు. అయితే విన్నదాన్ని బట్టి అయితే మాత్రం 2, 3 సార్లుగా ఇలా జరిగింది. వీళ్ళేమో వద్దులేమ్మా అయితే వచ్చేసేయి అని ఇంటికి తీసుకొస్తే కూడా అతను వచ్చి వాళ్ళ వాళ్ళు కూడా వచ్చి మరేం లేదు మేము బాగా చూసుకుంటాం. మీరు బాధపడకండి, దిగులు పడకండి అని చెప్పి తీసుకెళ్లారని చెప్పి విన్నాను. తీసుకెళ్ళిన తర్వాత కూడా అలా ఎందుకు చేశారు అనంటే అతనికి అనుమానం. నువ్వు ఎంత మంచి మాటలు చెప్పి తీసుకెళ్ళినా సరే అనుమానం అనేది ఉన్నప్పుడు ఆ బుద్ధి అలాగే ప్రవర్తిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడికి, అది పెద్ద జబ్బు అనమాట అది. నువ్వు ఎంత ప్రేమగా చూసుకుందాం అనుకున్నా ఆ అనుమానంతో నువ్వు చూడలేవు ఆ అమ్మాయిని. అది మళ్ళీ వాళ్ళిద్దరికీ గొడవకి దారి తీసి ఉండొచ్చు.
అంటే ఒక అబ్బాయి తను వర్క్ చేసే చోటో, లేదంటే ఇంకో చోటో ఒక అమ్మాయితో మాట్లాడినప్పుడు దాన్ని కామన్‌గా చూడాలని తన ఉద్దేశంలో ఉంటూ ఉంటుంది. అదే అమ్మాయి ఇన్‌కేస్ నార్మల్‌గానే సిట్యుయేషన్ వల్ల ఒక అబ్బాయితో మామూలుగా మాట్లాడితే, ఈ అబ్బాయి తీసుకోలేకపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయంటారు?
జెలసీ.
హ్మ్.
జెలసీయే దీనికి కారణం. ఆ జెలసీయే తర్వాత అనుమానానికి దారితీస్తుంది. ఫస్ట్ ఏమో పెద్ద స్పోర్టివ్‌గా పర్వాలేదులే అన్నట్టు వదిలిపెడతాడు.
హుహు. హ్మ్.
ఆ! పోనీలే మాట్లాడనీలే ఏముందిలే అని. అయితే కూడా దానికన్నా ముందు అనుమానించలేకపోతాడు.
హ్మ్.
మనకెప్పుడు తెలిసిన వాళ్ళే కదా! లేకపోతే మన కొలీగ్సే కదా!
హ్మ్.
అందరం కలిసి ఒక చోట వర్క్ చేస్తున్నాం కదా! మా మధ్యన అలాంటివి లేవులే అన్న ఒక నమ్మకం, భరోసా కూడా ఉండి ఉండొచ్చు.
హ్మ్.
తర్వాత మెల్లగా స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే తన దృష్టికొస్తుందో అప్పుడే మొదలవుతుంది వాళ్ళకి.
హ్మ్. అంటే కొన్ని కొన్ని కేసెస్‌లో నిజంగా అమ్మాయిని నుంచి విడిపోవడానికి అయ్యుండొచ్చు. లేదంటే ఆ అమ్మాయిని ఎలాగైనా దూరం చేయడానికి అయ్యుండొచ్చు. ఆ అమ్మాయి చేసే ఇలాంటి పనుల్ని ఒక ప్రూఫ్ కింద వాడుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాయంటారా? ఎందుకంటే చాలా కేసెస్‌లో కొన్ని కేస్ స్టడీస్ చూసినప్పుడు భర్తలు ఇలా వంకలు చూపించి, దాన్ని ఒక పెద్ద బూటకంగా సృష్టించి ఇలా అమ్మాయికి డివోర్స్‌లు ఇవ్వడం గాని, వాళ్ళని చంపడం గాని చేసిన కేసెస్ ఉన్నాయి.
అవును.
అంటే ఇది అమ్మాయి ప్రూవ్ చేసుకోకపోవడం కూడా ఒక పెద్ద సమస్య కింద మారుతా ఉంది. అలాంటి అమ్మాయిలకి ఏం చెప్తారు?
అవును. అట్లాంటి వాటిల్లో ఇరుక్కోకుండా కాషస్‌గా ఉండటమే దీనికి.
హ్మ్.
ఇప్పుడు ఎళ్ళు పర్వాలేదులే అంటాడు.
హ్మ్.
నేను వెళ్ళననాలి.
తనే ప్లాన్ చేస్తాడు. తనే దాన్ని ఒక చూపిస్తాడు. ఈ ఒక ఇష్యూ లాగా.
నేను వెళ్ళననాలి.
హ్మ్.
లైఫ్ అన్న తర్వాత ఎన్నో ఎదురవుతూ ఉంటాయి విరాట్.
హ్మ్.
ఇప్పుడు నాది at the age of 23, 24 start చేసినప్పుడు లైఫు ఇప్పటి వరకు మా సారు కూడా పర్వాలేదులే మన కానిస్టేబులేలే కారులో తీసుకెళ్తాడు వెళ్ళు, లేకపోతే మాకు చిన్నప్పటి నుంచే మా కజిన్ బ్రదర్లే.
హ్మ్. హ్మ్.
నేనెప్పుడు ఎక్కను వాళ్ళ వెనకాల.
హ్మ్.
ఈ రోజు వరకు నేను ఎక్కను.
హ్మ్.
ఎందుకు నేనెందుకు ఛాన్స్ ఇవ్వాలి? అది నీ గొప్ప మనసు.
హ్మ్.
నీకు ఎటువంటి అనుమానమో ఆలోచన లేదు. నువ్వు అన్నావు. ఎందుకు ఆ సిచ్యువేషన్ గట్టెక్కాలి, ముందు అక్కడి నుంచి వెళ్ళాలి, వేరే కన్వెన్స్ లేదు, అతను ఆ దారిలోనే వెళ్తున్నాడు, మన ఇంటి దగ్గరే ఉంటాడు కదా, వెళ్ళు, మీ కజినే కదా, లేకపోతే మన కానిస్టేబులే కదా. అయితే కూడా నేనెందుకు వెళ్తాను?
హ్మ్.
వెళ్ళను. నాకు 2 కాళ్ళు ఇచ్చాడు, కావాలంటే నేను నడిచి వెళ్తా, లేదు మీరు తీసుకెళ్తానంటే తీసుకెళ్ళండి అంటాను. ఇదే అంటాను నేను మా సార్ తోటి.
హ్మ్.
నేను ఎప్పుడు ఎవరి వెనక, ఎందుకు నేననేది సెల్ఫ్గా నేను ఛాన్స్ ఇవ్వను, ఇవ్వను అంతే.
హ్మ్.
ఇన్ ఫ్యూచర్ కూడా అది మన కంట్రోల్, మనం తీసుకోవాల్సిన నిర్ణయం అది. మనము అవతల వాళ్ళు అన్నారు కదా అని జావకారిపోకూడదు. ఏమవుతుంది అది? నువ్వు చెప్పినట్టు మన మీదకి వచ్చి పడిపోతుంది అనమాట.
హ్మ్.
ఆ ఉరుము వచ్చి మన మీద పడిపోతుంది. మనమే ఛాన్స్ ఇవ్వకూడదు.
హ్మ్.
తర్వాత ఏమంటారంటే, నువ్వే వెళ్ళావు, నువ్వే ఏదో చేసావు అంటారు.
<laughs> హ్మ్.
అప్పుడు నేను అనకూడదు, నువ్వు వెళ్ళమన్నావు కాబట్టి వెళ్ళానంటే, నేను వెళ్ళమన్నాను కానీ నేను నీ పని చేయమన్నానా?
అక్కడ నిజంగా అప్పుడు ఆ పర్సన్ ఏదైతే కోరుకుంటే అదే జరుగుతున్నట్టు వీడు.
ఖచ్చితంగా కదా, నెరవేరింది వాళ్ళ కోరిక.
హ్మ్.
అంటే వాళ్ళ మనసులో ఏముందనేది మనకి తెలియకపోయినా మనమైతే అలాంటి వాటికి ఒప్పుకో ఛాన్స్ ఇవ్వద్దు.
హ్మ్. హ్మ్. ఎందుకంటే ఇప్పుడుకున్న సమాజంలో మగాడు అనేవాడికి కాస్త ఎక్కువ పాసిబిలిటీస్ ఉన్నాయని తెలుస్తా ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఒక అమ్మాయి విడిపోతే ఆ అమ్మాయి లైఫ్ ఏమైపోయింది?
హ్మ్.
ఆ అమ్మాయి పరిస్థితి ఏమైపోయింది అని చూసేవాళ్ళే తప్ప, అదే మగాడికైతే ఇంకోటి చేసుకుంటాడు అన్నట్టు అయిపోయింది.
హ్మ్. అవును.
కానీ భర్తే విలన్‌లుగా మారుతున్న చాలా మంది మహిళలకి ఇలాంటి విషయాలు తెలియకపోవడం కూడా వాళ్ళు నష్టాల్లోకి పోవడానికి కారణమవుతా ఉంటుందన్నమాట.
హ్మ్. ఉన్నారు. అవునవును.
ము హ్మ్.
కాషస్‌గా ఉండాలి. చాలా అంటే చాలా కాషస్‌గా ఉండాలి.
ముఖ్యంగా ఈ కేస్‌లో విషయానికి తీసుకొస్తే ఇది హత్య అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం పోలీసులు కొన్ని ప్రూఫ్స్ కోసం అయితే చూస్తా ఉన్నారు.
అవును.
బట్ చూడడానికి చాలా ప్రాపర్‌గా తనే ఆత్మహత్య చేసుకునే విధంగా కనిపిస్తున్న అమ్మాయి ఎంత కాదనుకున్న తన తల్లిదండ్రులకో, భర్తకో ఖచ్చితంగా షేర్ చేసుకునే ఛాన్స్ ఉంటూ ఉంటుంది కదా!
అవునవును. అవును.
అలాంటి అమ్మాయిలకి ఏం చెప్తారు?
షేర్ చేయాలి.
హ్మ్.
తెలియజేయాలి. ఇలాంటిది ఏదన్నా తేడాలు జరుగుతున్నప్పుడు తెలియపరచటం అనేది ప్రికాషన్.
హ్మ్.
కాషన్ కూడా. లేకపోతే ఎవరికి తెలుస్తుంది? నువ్వేం పడుతున్నావు మాకేం తెలుసు? వండుకుంటున్నాం, తింటున్నాం, బయటకు పనుంటే తాళాలు పెట్టుకుంటున్నాం, వెళ్తున్నాం. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరి గురించి ఎవరు పట్టించుకునేంత తీరిక ఉంది, ఇంట్రెస్ట్ ఉంది? ఎవరికి వాళ్ళే వాళ్ళ పనులు వాళ్ళు తలుపులేసుకుని కూర్చునే రోజులు.
హ్మ్.
అలాంటప్పుడు ఎవరు పట్టించుకోరు. నువ్వు కనీసం తల్లిదండ్రులకైనా చెప్పాలి. కొంతమంది తల్లిదండ్రులకి ఎందుకులే ఇబ్బంది అని అనుకుంటారు. అనుకున్నప్పుడు ఏం చేయాలి? ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి.
హ్మ్.
ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ వాళ్ళ మీద ఆ బర్డెన్ పెట్టకుండా నువ్వు తెలివిగా బ్రతకటం అనేది నేర్చుకో.
ట్రూ.
అది ఏంటి నువ్వు ఇస్తుంది అక్కడ సాక్ష్యం ఇస్తున్నావు, ఒక ఇన్ఫర్మేషన్ పెడుతున్నావు, అక్కడ మెసేజ్ పెట్టు.
హ్మ్.
ఫర్దర్గా ఇక్కడ ఏదన్నా అయితే అవి పనికొస్తాయి ఆ సాక్ష్యాలు. అంత మాత్రం చేత నీ బరువులన్నీ తీసుకెళ్ళి అక్కడ పడేయమని కాదు, తల్లిదండ్రులు కూడా వచ్చేయమ్మా ఇక్కడ మా మీద పడాయని అనడము కాదు. తెలియచేయటం అనేది ఒక ఫస్ట్ ఎయిడ్ లాంటిది. అది తెలియపరిచే ఇన్ఫర్మేషన్ అక్కడ పెట్టండి. ఇక్కడ ఏదన్నా అయితే అవి పనికొస్తాయి. తర్వాత ఇక్కడ కూడా ఏమీ అవ్వకుండా నువ్వు జాగ్రత్తగా, ధైర్యంగా, తెలివితేటలుగా, టాలెంటెడ్గా ముందుకెళ్ళటానికి నువ్వు స్కిల్స్ నేర్చుకోవాలి. ఇప్పుడు ప్రతి అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే వాళ్ళకి ఉద్యోగంలో కానీ, మ్యారిటల్ లైఫ్లో కానీ, సొసైటీలో బ్రతకడానికి కానీ కొన్ని స్కిల్స్ నేర్చుకోవాలి. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా అవసరము. ఇంకా వేరే వేరే స్కిల్స్ కూడా చాలా ఉన్నాయి, అవన్నీ నేర్చుకోవాలి.
తప్పకుండా.
లైఫ్కి అవన్నీ అవసరం. ఏదో చదివేసాం, ఉద్యోగం వచ్చేసింది, సంపాదిస్తున్నాం, ఒక అబ్బాయిని చూసారు, పెళ్లి చేశారు, పిల్లలు పుట్టేశారు, బాగానే ఉంది ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు. తర్వాత ఏదైనా రావచ్చు రాకపోవచ్చు తేడా.
ట్రూ.
రాలేదంటే ఫైన్, వెల్ అండ్ గుడ్. వచ్చిందంటే పరిస్థితి ఏంటి?
అవును.
శుద్ధ మొద్దు బడుద్దాయిలాగా నువ్వు ఇట్లా కూర్చుంటావు ఇంట్లో, నీకేం తెలీదు. ఉంటే ఉంటారు తల్లిదండ్రులు, ఆ టైంకి కాలం చేస్తే చేయొచ్చు. అప్పుడు నిన్ను ఎవరు రక్షిస్తారు? అబ్బాయికైనా చెప్తున్నా ఇది. అబ్బాయిలు కూడా అమాయకంగా ఉండే అబ్బాయిలు ఉన్నారు. ఇప్పుడు భార్యా బాధితులు అని చెప్పుకుంటున్నారు కదా, అబ్బాయిల్లోనే ఉన్నారు.
ఎవరైనా సరే ఆ టైంకి తగ్గట్టు ఆ జ్ఞానంతో ఉండాలి.
ఖచ్చితంగా కావాలి.
ఎందుకంటే అమ్మాయిలై ఉండొచ్చు, అమ్మాయిల తల్లిదండ్రులై ఉండొచ్చు. ఫ్యామిలీ కౌన్సిలర్స్‌ని మీట్ అవ్వండి. అసలు ఏం జరుగుతుంది మీ యొక్క అంటే ప్రాబ్లమ్‌ని వివరించినట్లయితే వాళ్ళ ఎక్స్‌పీరియన్స్‌తో, వాళ్ళు ట్యాకిల్ చేసిన ఎన్నో కేస్ స్టడీస్‌తో మీకు మంచి సొల్యూషన్ ఇవ్వడానికి ఒక స్కోప్ ఉంటుంది. మీకు నంబర్స్ కూడా ఇక్కడ డిస్‌ప్లే అవుతా ఉంటాయి ఈ వీడియోలో. మీరు తప్పకుండా ఇలాంటి ప్రాబ్లమ్స్‌లో ఉన్నారు, లైఫ్ ప్రాబ్లమ్ అంటే మాత్రం తప్పకుండా ఒక ఫ్యామిలీ కౌన్సిలర్‌ని సంప్రదించండి. సరైన సొల్యూషన్ తీసుకోండి.
ఇది మంచి సలహా ఇచ్చావు. అది ఖచ్చితంగా ముందు మీరు తెలుసుకోండి. నేను ఒక సమస్యలో ఉన్నాను, నేను బయటపడగలనా, ఎలా బయటపడచ్చు, కనీసం అడిగి తెలుసుకోండి.
అవును.
నువ్వు కౌన్సిలింగ్ తీసుకుంటావా లేదా తర్వాత డిసిషన్ నీది.
అవును.
ముందైతే ఈ విషయం తెలుసుకుంటే ఏమవుతుందంటే మనసు కొంచెం తేలిక పడుతుంది, నెక్స్ట్ ధైర్యం వస్తుంది.
ట్రూ అక్క.
ఇప్పుడు మొన్ననే ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, భార్యతో నానా రకాలుగా బాధలు పడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే అతను నాకు ఎన్నోసార్లు చనిపోవాలనిపించింది, చనిపోవాలనుకున్న సమయంలో నాకు మీ ఇంటర్వ్యూ కనపడింది, నేను వెంటనే కాల్ చేస్తున్నానని.
హ్మ్.
మరి అతను సేవ్ అయినట్టే కదా.
అవును.
తర్వాత ఏం చేయాలనేది మెల్లగా ఆలోచిద్దాం.
హ్మ్.
ఇలా నాకు చాలా కాల్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ముందు మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఒక సలహా అయితే తీసుకోండి, అది చాలా ఉపయోగపడుతుంది.
Definitely thank you for providing such information.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.